Taste Daily. Taste the Daily.
Montha తుఫాన్ ఆఫ్టర్ ఎఫెక్ట్స్ గా ఏపీ రాజకీయం వ్యవసాయం వైపు టర్న్ తీసుకుంది. పొలం బాటలో డైలాగ్ వార్ మోత మోగుతోంది. పరస్పర విమర్శలతో పొలిటికల్ సాగు మామూలుగా లేదు మరి.
తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన మాజీ సీఎం జగన్ కూటమి సర్కార్ను తూర్పారా పట్టారు. ప్రభుత్వం రైతులను ఏమాత్రం పట్టించుకోవడం లేదని విమర్శించారాయన. సబ్సిడీ, పరిహారం అడిగితే కేసులు పెడుతున్నారని ఆరోపించారు జగన్. ఇన్పుట్ సబ్సిడీ, ఉచిత పంటల బీమా అమలు చేయకుండా రైతుల పట్ల ప్రభుత్వం నిర్దయగా వ్యవహరిస్తోందన్నారు.
ఇప్పుడు వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ వచ్చేట్టుగా చేయాలా, వాళ్ళకి ఇన్సూరెన్స్ వచ్చేట్టుగా చేయాలా. ఈ రెండు రావడమే, రెండు ఇవ్వడమే కాకుండా, వచ్చేట్టుగా చేయడము ఇవ్వడమే కాకుండా వారి పంటలు కూడా కొనుగోలు చేసే కార్యక్రమం జరగాల. అది మీరు కానీ అప్లికేషన్ పెడితే పంటలు మేము కొనుగోలు చేయము అని చెప్పి రైతులను బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు, రైతుని థ్రెటన్ చేస్తూ ఉన్నారు అని అంటే, రైతులను బెదిరిస్తూ ఉన్నారు అని అంటే నిజంగా ఎంత నిర్దాక్షిణ్యమైన ప్రభుత్వము, ఎంత నిర్దయ ప్రభుత్వం ఇది అని చెప్పడానికి ఇంతకన్నా వేరే నిదర్శనం కావాలా అని అడుగుతా ఉన్నా.
అటు పశ్చిమ గోదావరి జిల్లాలో లంక గ్రామాల్లో మత్స్యకార కుటుంబాలను పరామర్శించిన మంత్రి నిమ్మల రామానాయుడు మాజీ సీఎం జగన్ వ్యాఖ్యలపై ఘాటుగా స్పందించారు. రైతుల గురించి మాట్లాడే అర్హత జగన్కు లేదన్నారాయన.
అధికారం ఉన్నప్పుడు కన్ను మిన్ను కానల, కనీసం రైతు దగ్గరికి వెళ్ళడానికి కూడా నీకు మనసు తప్పల. ఇప్పుడే కాదు, ఈ జన్మలో ఇంకెప్పుడు కూడా రైతుల దగ్గరికి వెళ్ళేటువంటి అర్హత జగన్మోహన్ రెడ్డికి లేదు. లేదంటే నేలకి ముక్కు రాసి ఆ యొక్క రైతులకి క్షమాపణలు చెప్పాలి జగన్మోహన్ రెడ్డి. ఇటువంటి మరి ఏదైతే పరామర్శకు కానీ ఇటువంటి పరిశీలించడానికి వెళ్ళిన సందర్భంలో.
ఇప్పటికైనా ప్రభుత్వం మైండ్ సెట్ మార్చుకొని రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు జగన్. విదేశీ పర్యటనలు తప్ప రైతులను ఆదుకోవడంపై కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదన్నారు.
విపత్కర పరిస్థితులు జరిగిన రోజు ముఖ్యమంత్రి అనే వ్యక్తి ఏం చేస్తాడు? ఓ రోజు అట్టా చేపల్లో తిరుగుతాడు, ఓ చోట ఆగుతాడు, తర్వాత మొత్తం చేపల్లో తిరుగుతాడు, మరుసటి రోజు లండన్ పోతాడు. ఆయన కొడుకు ఇంకొక ఆయన ఆస్ట్రేలియా నుంచి వస్తాడు, వచ్చి మరుసటి రోజు ముంబైలో క్రికెట్ చూడడానికి పోతాడు.
చంద్రబాబు, లోకేష్ రాష్ట్ర పునర్నిర్మాణం కోసం కృషి చేస్తుంటే అసత్య ఆరోపణలతో రాజకీయం చేయడంలో జగన్ నిమగ్నమయ్యారని విమర్శించారు మంత్రి అచ్చెన్నాయుడు. దమ్ము ధైర్యం ఉంటే వ్యవసాయ శాఖలో జరిగిన అభివృద్ధిపై బహిరంగ చర్చకు రావాలి, లేదంటే అసెంబ్లీకి రావాలని సవాల్ విసిరారు. అలా పరస్పర విమర్శలు, సవాళ్లతో ఏపీలో పొలిటికల్ సాగు హోరెత్తుతోంది.